స్కూల్కి వెళ్ళిన పాప కనిపించక దాదాపు ఆరు గంటలు అవుతుంది. అతను ఏడుస్తూనే అన్ని చోట్ల వెతికి వచ్చాడు. నేను కూడా పాప కోసం వెతుకుతూనే ఉన్నాను. నా బాధను ఎలా తగ్గించుకోవాలో నాకు అర్థం కాలేదు. పాప ఏమైందో అర్థం కాలేదు. ఒంట్లో భయంతో నాకు కళ్ళు తిరిగి కింద పడిపోయాను. దీపక్ నాకు నీళ్లు తాగించి ఇంట్లో పడుకోబెట్టి కాసేపు ఉండి అతను బయటకు వెళ్ళాడు. ఓ రెండు గంటల తర్వాత దీపక్ ఇంటికి వచ్చాడు. ఏంటి దీపక్, పాప కనిపించిందా? మన పాప ఎక్కడ ఉంది? ఎవరు తీసుకొని వెళ్ళారు? శ్రావ్య, ఇంకా పాప కనిపించలేదు అని తలదించుకొని చెప్పాడు. దీపక్ కన్నీళ్లు చూశాక నాకు మళ్ళీ ఏడుపొచ్చింది. నా పాప ఎటు వెళ్ళిందో అని బోరున ఏడ్చాను. శ్రావ్య, నువ్వు ఏడవకు, కాకపోతే ఏం కాదు. తెలిసిన వాళ్లకు కాల్ చేశాను. స్కూల్లో పిల్లల పేరెంట్ నెంబర్స్ తీసుకొని వాళ్ళకి కాల్ చేశాను. వాళ్ళు ఎవరూ మా ఇంటికి రాలేదంటున్నారు. మరి పాప ఎటు వెళ్ళినట్లు దీపక్? నువ్వు పది నిమిషాల ముందు వెళ్తే ఇది ఇంత సమస్య వచ్చేది కాదు కదా. ఇంకోసారి తప్పు జరగకుండా చూసుకుంటాను. నా మీద నువ్వు కోప్పడకు, తట్టుకోలేను ప్లీజ్ అని ఏడుస్తూనే చెప్పాను. సరే నువ్వు ఏడవకు, ఇక పోలీసులకి కంప్లైంట్ ఇవ్వటమే బెటర్. వాళ్ళైతే ఎక్కడైనా పట్టుకొని వెతుకుతారు. ఎవరికి దొరికినా మంచిదే కదా అని. నా పాప నాకు ఉదయం అయ్యేసరికి ఇక్కడ ఉంటే చాలు. సరే, పాప ఫోటో ఏదైనా ఉంటే ఇవ్వు. నేను పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి వస్తా. ఈ విషయం అమ్మా నాన్నకు చెప్పకు, అత్తయ్య మామయ్యలకు కూడా చెప్పకు, కంగారు పడతారు, ఏడుస్తారు. మా అమ్మ అయితే అస్సలు తట్టుకోలేదు. సరే దీపక్, పాప దొరుకుతుంది కదా. నువ్వు కంగారు పడకు. మార్నింగ్ అయ్యేసరికి పాప మన దగ్గర ఉంటుంది. దీపక్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చాడు. ఏమైంది దీపక్, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చావా? ఇచ్చాను, వెతుకుతామన్నారు. కానీ ఎంత టైం పడుతుందో చెప్పలేదు. దీపక్ ముఖం కన్నీరుతో నిండిపోయింది. అతని కన్నీళ్లను ఆపలేకపోయాను. కనీసం ఒక ముద్ద కూడా అన్నం తినలేదు. దిగులుగా పాప ఫోటో చూస్తూ అలా కూర్చున్నాడు. అతని కన్నీళ్ళు నేను నేను నా కన్నీళ్ళని ఆపుకోలేకపోయాము. నా ముందు ఏడుస్తే నేను తట్టుకోలేనని లేచి దూరంగా వెళ్ళి ఒంటరిగా కూర్చొని ఏడ్చేవాడు. పాప కోసం నేను పది నిమిషాల ముందు వెళ్ళాల్సింది అని కొన్ని కోట్ల సార్లు అనుకొని ఏడ్చాను. రోజు దీపక్ రాగానే పాప ఎంత ముద్దుగా నవ్వేదో, నాన్న అని ఎంత ముద్దుగా పిలిచేదో అని పాపని గుర్తు చేసుకొని ఏడుస్తున్నాడు. పాప కనిపించే వరకు దీపక్ని మామూలు మనిషిని చేయలేము. దేవుడా, పాపను ఎలాగైనా దొరికేలా చేయమని దేవుణ్ణి కోరుకున్నాను. ఉదయమే లేచాను. దీపక్ ఇంట్లో లేడు. నాకు భయంగా అనిపించింది. కాసేపటికి వచ్చాడు. ఏమైంది దీపక్, ఎక్కడికి వెళ్ళావు? నువ్వు కనిపించకపోయేసరికి నాకు భయం వేసింది.
స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చా. ఈరోజు స్కూల్కి హాలిడే అంట. అక్కడ ఎవరూ లేరు. దీపక్ నువ్వు బాధపడకు, ఖచ్చితంగా దొరుకుతుంది. మీ కళ్ళు చూడు ఎర్రగా ఎలా అయ్యాయో. నైట్ కూడా నిద్రపోలేదు నువ్వు. ఎలా నిద్రపడుతుంది శ్రావ్య? నాకు నువ్వు పాప రెండు కళ్ళు లాంటివారు. మీరిద్దరు ఇంటికి వచ్చేసరికి కనిపించకుండా ఉంటే నా గుండె తట్టుకోలేదు. అలాంటప్పుడు నాకు ఈ కళ్ళు ఎందుకు, ఆ నిద్ర ఎందుకు అని సీరియస్గా అన్నాడు. దీపక్ ఆ మాట అనగానే నేను రెండు చేతులతో కొట్టుకున్నాను. అంతా నా వల్లే, ఇదంతా నా వల్లే జరిగిందని. శ్రావ్య పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకేమైనా అయితే నేను బ్రతికి ఉంటానా? ఇప్పటికే పాప కనిపించడం లేదని నాకు సగం ప్రాణం పోయింది. ఇక నీకేమైనా అయితే నేను మనిషిలా ఉంటాననుకున్నావా? నీలాంటోడు నాకు దొరకటం నిజంగా ఎంత అదృష్టమో. పాప విషయంలో ఇలా చేసినందుకు నా చెంపలు పగలగొడతావనుకున్నాను. కానీ నన్ను అర్థం చేసుకొని ఇంకా నన్ను ఏమనకుండా చూసుకుంటున్నావు జాగ్రత్తగా. ఇది నీ మనసు, నీది స్వచ్ఛమైన ప్రేమ దీపక్. సరే శ్రావ్య, నువ్వు బాధపడకు. పోలీసులు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు కదా, పాప దొరుకుతుంది. మధ్యాహ్నం అయ్యే వరకు పాప కోసం దీపక్ వెతికి వచ్చాడు. కానీ పాప దొరకలేదు. తినే అన్నంలో చేయి కడిగి పాప కోసం వెళ్తున్నాను తినకుండానే మళ్ళీ దీపక్ బయటకు వెళ్ళాడు. దీపక్ ఎక్కడ ఉన్నావు? నేను వెతుకుతున్నాను శ్రావ్య. పోలీసులు ఏదైనా చెప్పారా? ట్రై చేస్తున్నారు వాళ్ళు కూడా. దీపక్ నేను ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాను, పాప కనిపించడం లేదని తెలిస్తే ఫోన్ చేయండి అని నెంబర్ పెట్టాను. శ్రావ్య అవన్నీ ఎందుకు చేస్తున్నావు? అది మీడియా వరకు వెళ్ళి పెద్ద రచ్చ అవుతుంది. అమ్మా నాన్న వరకు వెళ్తుంది. అవసరమా? పోలీసులు చూసుకుంటారు కదా. ఎందుకు దీపక్ అలా అంటావు? ఈ రకంగా అయినా పాప దొరికితే మంచిదే కదా. సరే చూద్దాం అన్నాడు దీపక్. పోస్ట్ పెట్టిన ఆరు గంటల్లోనే ఆరు వందల షేర్లు వచ్చాయి. రాత్రి నా ఫోన్ రింగ్ అయింది. హలో ఆంటీ, పాప బయట మా దగ్గర ఉంది అని ఓ అమ్మాయి కాల్ చేసింది. నాకు కలలా అనిపించింది. వెంటనే దీపక్ను లేపాను. హలో, మా పాప మీ దగ్గర ఉందా అని దీపక్ ఫోన్ తీసుకొని మాట్లాడాడు. అవును అంకుల్. మీ అడ్రస్ ఎక్కడ? మీకు చార్మినార్ తెలుసా? అవును తెలుసు. చార్మినార్ దాటిన తర్వాత అక్కడి నుండి స్ట్రైట్గా వస్తే మీకు పిస్తా హౌస్ కనిపిస్తుంది. అక్కడ పక్కనే ఓ గల్లీ ఉంటుంది. అక్కడ నుంచి స్ట్రైట్గా వస్తే మటన్ షాప్ కనిపిస్తుంది. అక్కడ నుంచి నాలుగో ఇంటి పక్కన మళ్ళీ గల్లీ కనిపిస్తుంది. అక్కడ నుంచి ముందుకు వస్తే ఓ గ్రీన్ కలర్ బిల్డింగ్ మీకు కనిపిస్తుంది. అక్కడికి వచ్చి మీరు కాల్ చేయండి. Thanks అమ్మా, ఇప్పుడే వస్తున్నా. ఏమైంది దీపక్? పాప దొరికింది, చార్మినార్ దగ్గరలో ఉంది. నీ పోస్ట్ వల్లే ఇది సాధ్యమైంది. Thank you శ్రావ్య. అవునా దీపక్, నేను కూడా వస్తా. చీకట్లో నువ్వెందుకులే శ్రావ్య, నేను పాపను తీసుకొని వస్తాను కదా, నువ్వు పడుకో. లేదు, నా పాప దొరికిందన్న తర్వాత కూడా నేను ఎలా పడుకోగలను? ముందు నా పాపను చూడాలని సరే పద వెళ్దాం. బయట భారీ వర్షం పడుతుంది. అయినా సరే వెళ్దాం పద అని నేను అన్నాను. దీపక్ నేను చార్మినార్ వరకు వెళ్ళాం. పిస్తా హౌస్ వరకు చేరుకున్నాం. లోపలికి వెళ్ళాక మటన్ షాప్ వచ్చింది. అక్కడ నుంచి కారులో వెళ్ళడానికి దారి సరిగ్గా లేదు. అక్కడే కార్ పార్క్ చేసి ఆ వర్షంలో తడుస్తూ ముందుకు వెళ్ళాను. అక్కడ ఓ గ్రీన్ కలర్ బిల్డింగ్ కనిపించింది. అమ్మ, మేము ఈ గ్రీన్ కలర్ బిల్డింగ్ ముందే ఉన్నాం. ఒకసారి పైకి చూడండి. హాయ్ అంకుల్, మీరు పైకి వచ్చేయండి అని అమ్మాయి పిలిచింది. లోపలికి వెళ్ళాము. అమ్మాయి వాళ్ళ నా అమ్మా నాన్న కనిపించారు. నమస్తే అండి, మా పాప ఎక్కడ ఉంది అని దీపక్ వాళ్ళను కంగారుగా అడిగాడు. ముందు తల తుడుచుకోండి, ఇదిగో లోపల హాయిగా పడుకుంది. వెంటనే దీపక్ పాప దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకున్నాడు. ఆగండి, పాపని లేపకండి, ఇంతకుముందే పాప పడుకుంది అని అన్నాడు. అతనికి చాలా thanks అండి, మా పాపను మాకు అప్పగించినందుకు. మీకేమిచ్చినా తక్కువే అన్నాడు దీపక్. అరే, మా పాప మీ దగ్గరకు తప్పిపోయి వస్తే మాకు సాయం చేయరా చెప్పండి. మనం మనుషులం, సాయం చేసుకోకుంటే ఎందుకు చెప్పండి. చెప్పడం మర్చిపోయా, నా పేరు ఫజల్. చాలా thanks అండి ఫజల్ గారు. నా పేరు దీపక్. నా పేరు శ్రావ్య. అసలు మా పాప నీ దగ్గరికి ఎలా వచ్చింది? చార్మినార్లో కొంచెం పని ఉండి వెళ్ళాము. పాప బాగా ఏడుస్తూ కనిపించింది. ఏమైందని అడిగాను. నీకెందుకని అక్కడ ఉన్న ఇద్దరు నన్ను బెదిరించారు. నాకు అనుమానం వచ్చి ఎవర్రా మీరు, ఈ పాప ఎవరు అని అడిగాను. వాళ్ళతో కాసేపటికి కూడా కావడంతో పోలీసులకు చెప్తానని బెదిరించడంతో వాళ్ళు పాపను అక్కడే వదిలేసి పారిపోయారు. పాప ఏం తినలేదని అనిపించింది. ఇంటికి తీసుకొచ్చాను. నా భార్య పాపకు తినిపించింది. రేపు పాపని పోలీసులకి అప్పగిద్దామని అనుకున్నాము. చాలా thanks sir, మీరే లేకుంటే మాకు మా పాప దొరికేదే కాదు. అయ్యో, thanks ఎందుకండి, పాప జాగ్రత్తగా చూసుకోండి. అసలే రోజులు బాలేవు. చాలా చాలా thanks sir. మీరందరూ మా ఇంటికి భోజనానికి రావాలి. తప్పకుండా రావాలి సార్, ప్లీజ్ అని అన్నాడు దీపక్. తప్పకుండా వస్తాము. అయినా ఈ రాత్రి ఏమని వెళ్తారు, వర్షం బాగా పడుతుంది కదా, పొద్దున్నే వెళ్ళండి. లేదు సార్, కారులోనే వచ్చాం, వెళ్తామని thanks చెప్పి వాళ్ళ అమ్మాయికి కూడా thanks చెప్పి పాపను దీపక్ ఎత్తుకొని వెళ్ళొస్తానని చెప్పి స్టెప్స్ దిగాము. గుడికి వచ్చాం. పాపకు గొడుగు పెట్టాం. ఇంకా వర్షం తగ్గలేదు. పాప ఇంకా పడుకునే ఉంది. పాపను చూడగానే మా ప్రాణాలు లేచి వచ్చి దీపక్ ముఖంలో కన్నీళ్లు తగ్గి నాకు ఏడుపు తగ్గిపోయింది. ఇంటికి చేరుకున్నాం. పాప ఇంకా లేవలేదు. దీపక్ పాప పక్కనే పడుకున్నాడు. ఉదయాన్నే లేచింది. పాప నన్ను చూడగానే అమ్మా అమ్మా అని దగ్గరికి ఏడుస్తూ వచ్చింది. మా దగ్గరకు వచ్చేసావు కదా, ఇదిగో చూడు నాన్న కూడా ఉన్నారు అని అన్నాను. పాప ఏడుపుకి దీపక్ కూడా లేచాడు. అసలు ఎటు వెళ్ళావురా అని పాపను నెమ్మదిగా అడిగారు. మరి ఆ రోజు స్కూల్ దగ్గర కూర్చొని అమ్మ కోసం ఎదురు చూస్తుంటే ఒకతను వచ్చి చాక్లెట్ ఇచ్చాడు. తర్వాత ఆటోలో నన్ను దూరంగా తీసుకెళ్లారు. నేను బాగా ఏడుస్తుంటే ఆ అంకుల్ వచ్చి వాళ్ళని తిట్టి వాళ్ళ ఇంటికి నన్ను తీసుకొని వెళ్ళారు. నాకు అన్నీ పెట్టి బొమ్మలు కూడా ఇచ్చారు. అక్కతో ఆడుకున్నాను. ఆ అంకుల్ చాలా మంచోడు. నాన్న నీ దగ్గరికి పంపిస్తానని కూడా నాకు చెప్పాడు. చెప్పినట్లే నీ దగ్గరికి పంపించాడు. మంచోడు కదా నాన్న? అవును తల్లి, చాలా మంచి వ్యక్తి. చూసావా శ్రావ్య, ఎంత ప్రమాదం జరిగిందో. ఆ ఇద్దరు దొంగలు పాపను తీసుకెళ్ళి ఎవరికైనా అమ్మేసి ఉంటే, సమయానికి ఆ ఫజల్ గారు వచ్చి పాపను కాపాడి ఉండకపోతే ఏం జరిగేది? అవును, నా తప్పు వల్లే ఇది జరిగింది. సరే, జరిగిందేదో జరిగింది. కాస్త జాగ్రత్తగా ఉండు. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి పాప దొరికింది, ఇద్దరు వ్యక్తులు పాపను ఎత్తుకెళ్లారని కంప్లైంట్ ఇచ్చేసేసి వస్తాను. సరే దీపక్, జాగ్రత్త. పాపకి ఏమైనా తినడానికి పెట్టు. దీపక్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చాడు. ఏమైంది దీపక్, ఏమన్నారు? పోలీసులకి జరిగిందంతా చెప్పాను. వాళ్ళని పట్టుకుంటామన్నారు. ఇక దీని గురించి మర్చిపోండి, పాపను జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. పాపను నేను జాగ్రత్తగా చూసుకుంటాను. సరే, ఇక నేను ఫ్రెష్ అయ్యి ఓసారి బ్యాంకుకి వెళ్ళి వస్తాను. ఆ తర్వాత నేను రోజు స్కూల్కి ఒక అర్ధగంట ముందే పాప కోసం వెళ్ళేదాన్ని. పాప కూడా వాళ్ళ నాన్న రాగానే ఆడుకునేది. అలాగే అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చారు. అత్తయ్య మామయ్య గారికి జరిగిందంతా దీపక్ వివరించి చెప్పారు. ఫజల్ గారిని చాలాసార్లు ఇంటికి భోజనానికి పిలిచాము, రాలేదు. ఈసారి మా పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి రోజుకి తప్పకుండా రావాలి అని అడిగాము. వాళ్ళు వస్తామన్నారు. ఉదయం నుంచి వర్షం బాగా పడుతూనే ఉంది. కారులో గుడికి వెళ్ళి వెళ్ళాము. మొదటిసారి నేను దీపక్ కలుసుకున్న తర్వాత ఏ గుడికైతే వెళ్ళామో ఆ గుడికి మళ్ళీ వెళ్ళాము. చిన్న చినుకులు మా కోసం పడుతున్నట్లు అనిపించింది. ఆ గుడిలో మేము చేసినవన్నీ మాకు గుర్తుకు వచ్చాయి. కాసేపు నవ్వుకున్నాము. పాపకు కూడా ఆ విషయాలు చెప్పాము. పాప కూడా నవ్వింది. ఇంకా వర్షం చినుకులు పడుతూనే ఉన్నాయి. మధ్యాహ్నానికి చార్మినార్ నుంచి ఫజల్ ఫ్యామిలీ గారు వాళ్ళు వచ్చారు. నాకు దీపక్కు చాలా సంతోషంగా అనిపించింది. నీకోసమే ఈ స్పెషల్స్ అన్నీ, మొహమాట పడకుండా తినండి అని దీపక్ అన్నాడు. సరే బాయ్, ఇది మన ఇల్లు, మన ఇంట్లో మనకి మొహమాటం ఏంటి అని ఫజల్ అన్నారు. దీపక్, ఫజల్ మామయ్య ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నారు. పిల్లలందరూ వేరే రూమ్లో ఆడుకుంటున్నారు. నేను, అత్తయ్య, ఫజల్ గారి భార్య వంట రూమ్లో ఉండి వంటలు చేస్తూ ఉన్నాము. సాయంత్రం అయ్యింది. ఇంకా వర్షం తగ్గలేదు. ఫజల్ వాళ్ళు బయలుదేరాలని అనుకున్నారు. వర్షం పడుతూనే ఉంది, రేపే వెళ్ళండి అని దీపక్ అన్నాడు. అరే బాయ్, మళ్ళీ వస్తాం కదా, కారు ఎక్కితే ఇంట్లో ఉంటాం, వర్షంతో సమస్య రాదులే. ఏమనుకోకు బాయ్, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు పక్కా ఓ రోజు మొత్తం ఉంటామని ఫజల్ గారు అన్నారు. అతని మంచితనం, అతని మాటలు మాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయి. సరే బాయ్, వెళ్ళాక ఒకసారి కాల్ చేయండి అని దీపక్ అన్నాడు.
వాళ్ళు కారెక్కి వెళ్ళిపోయారు. ఇంకా వర్షం పడుతూనే ఉంది. రాత్రి పదవుతుంది. దీపక్ ల్యాప్టాప్లో ఏదో పని చేస్తున్నాడు. పాప వాళ్ళ నానమ్మ దగ్గర పడుకుంటాను అని వెళ్ళింది. ఓయ్. ఏంటి ఓయ్? ఏం లేదులే. ఏదో పని మీద ఉన్నారనుకుంటా? పర్వాలేదు అని చెప్పి సరే పని చేసుకోండి, మళ్ళీ నేను డిస్టర్బ్ చేసినట్లు అవుతుంది అని అనేలోపే వెనకాల నుంచి వచ్చి గట్టిగా వాటేసుకున్నాడు. నాకు ఊపిరి ఆడలేదు. చేతుల్లో నన్ను బంధించేశాడు. అతని వైపు నన్ను తిప్పుకున్నాడు. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూశాడు. అబ్బా వదిలేయండి అని నెమ్మదిగా అన్నాను. వదలకుండా ఏం చేస్తావ్? సారీ దీపక్. నేను తెలిసి చేసినా తెలియక చేసినా నన్ను నువ్వు ఏ రోజు ఓ మాట కూడా అనలేదు. నేను ఏదైనా తప్పు చేసి ఉంటే సారీ. మన లైఫ్ ఇంత బాగుందంటే నువ్వే కారణం. ఇలాంటి పెళ్లి రోజులు మనం ఎన్నో జరుపుకోవాలని ఈరోజు చెప్తున్నా. నీలాంటి అబ్బాయి ఒక అమ్మాయికి దొరికితే ఆ అమ్మాయి అతని కోసం ప్రాణాలు ఇవ్వటానికి సెకండ్ కూడా ఆలోచించదు. అయితే ఇప్పుడు నా కోసం ప్రాణాలు ఇస్తావా నా ముద్దుల పెళ్ళామా? కావాలా చెప్పు ఇస్తాను. అమ్మో నువ్వు లేకుండా బ్రతికి నేనేం చేయాలి? పర్వాలేదు, నా ప్రాణం నీ దగ్గరే ఉంటుంది కదా. అవును అంటూ ఎత్తుకొని బెడ్ దగ్గరికి తీసుకొచ్చాడు. అదే పనిగా కళ్ళలోకి చూస్తూ ఎంత బాగుందో శ్రావ్య అని చెవిలో చెప్పాడు. నాకు గిలిగింతలయ్యాయి. నెమ్మదిగా తన పెదాలతో చెవులపై, కళ్ళపై ముద్దు పెట్టాడు. నా పాదాలపై ముద్దు పెట్టాడు. నాకు ఒంట్లో ఏదో మత్తెక్కినట్లు అయ్యింది. నా కాళ్ళు పట్టిన వేలని నెమ్మదిగా కొరికాడు. నాకు ఒంట్లోకి కరెంట్ ఎక్కినట్లు అయింది. నెమ్మదిగా నడుంపై ముద్దులు పెట్టాడు. నాకు స్వర్గంలో అడుగుపెట్టినట్లు అనిపించింది. తెలియకుండా నా చేతివేళ్లతో జుట్టులోకి వెళ్ళాయి. గట్టిగా పట్టుకొని నా పెదాల దగ్గర ఉన్నాను. అతను నా కళ్ళల్లోకి చూశాడు. నేను కళ్ళు మూసుకొని నా రెండు పెదాలపై కాస్త పైకి అన్నాను. దీపక్ అందా నా పెదాలపై ముద్దు పెట్టి తాళం వేశాడు. అది హాయిగా అమృతంలాగా అనిపించింది. అతను నా పెదాలను వదిలిపెట్టడం లేదు. నా ఊపిరి మొత్తం తీసుకున్నాడు. అతని శరీరంలో నా శరీరం మొత్తం కలిసిపోయింది. తను నన్ను గట్టిగా వాటేసుకున్నాడు. ఇంకా గట్టిగా వాటేసుకున్నాడు. నాకు అతని శ్వాస, బయట వర్షం తప్ప ఇంకేమీ వినిపించడం లేదు. అతని షర్ట్ తీసేశాడు. మెడపై ముద్దు పెట్టాడు. ఇద్దరికీ ఆవేశం తెలియకుండానే వచ్చాయి. ఇక నాకు చెప్పలేనంత హాయిగా స్వర్గంలో తేలుతున్నట్లుంది. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. పాపను చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాను. ఈలోపే పాప చాలా పెద్దదైపోయింది. పాప టెన్త్ క్లాస్కి వచ్చింది. దీపక్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు అని కాల్ చేశారు.
ఏంటి, దీపక్ని పోలీసులు తీసుకెళ్తున్నారా? అవును మేడం. ఎందుకు? ఏమైంది అసలు? బ్యాంక్లో పది లక్షలు పోయాయి. సార్ తీసుకున్నారని కేసు ఫైల్ అయింది మేడం. అందుకే తీసుకెళ్తున్నారు. నాకు భయం వేసింది. దీపక్ డబ్బుల కోసం ఇలా అస్సలు చేయడు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఇప్పుడు నేను దీపక్ని ఎలా కాపాడుకోవాలి? శ్రావ్య దీపక్ని ఎలా కాపాడుకుంటుంది? దీపక్ జైల్లోనే ఉంటాడా? రిమైనింగ్ పార్ట్ నెక్స్ట్ పార్ట్లో కంటిన్యూ చేసుకుందాము. మీకు ఈ స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.